హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? ఈరోజు అయితే నాగార్జున గారు హౌస్లో చాలామంది కంటెస్టెంట్స్కి వాళ్ళకి ఇవ్వాల్సిన ఫీడ్బ్యాక్ అయితే వాళ్ళకి ఇచ్చారు. మరి వాళ్ళు అర్థం చేసుకున్నారో లేదో మనకు తెలియదు. ముందుగా మనం nikhil, sonia, pridhvi గురించి మాట్లాడుకుందాం. సో మనం మొన్న చూసాం కదా నామినేషన్స్లో యష్మికి sonia కి ఒక గొడవ జరుగుతుంది. అప్పుడు యష్మి అంటది అనమాట, నువ్వు వాడు వాళ్ళని ఎందుకు పంపిస్తున్నావు, వాళ్ళ ముందు పెట్టుకొని నువ్వు వాడుతున్నావు అంటే, అప్పుడు మన sonia అంటుందన్నమాట, నువ్వు వాళ్ళ వాళ్ళిద్దరినే చూస్తున్నావు, వాళ్ళిద్దరిని కాకుండా గేమ్ని చూడు అనేసి. సో ఆ విషయంలో ఆ వీడియో వేశారనమాట. ఆ వీడియో వేసి పృథ్వీని nikhilని అడిగారనమాట, మీకు ఎలా అనిపిస్తుంది అక్కడ sonia ఏమన్నట్టుంది అనేసి. వాళ్ళు ఆ వీడియో చూసాక కూడా sonia ఇంటెన్షన్ అది కాదు, sonia sonia ఇంటెన్షన్ అది కాదు మాతో చెప్పింది, sonia ఇంటెన్షన్ వచ్చేసి గేమ్ గురించి, యష్మిని యష్మిని నువ్వు వాళ్ళని చూస్తున్నావు అనలేదు అని చెప్పారు. ఇంకా హౌస్లో అందరేమో లేదు లేదు మాకు వేరే ఇంటెన్షన్లోనే అనిపిస్తుంది అని హౌస్లో అందరు చెప్పారు. సో అప్పుడైతే ప్రేరణ లేసి ఒక మాట అనింది. ప్రేరణ ఏమనిందంటే, సార్ ఇదే సార్ వీళ్ళు ముగ్గురు టాలెంట్, వీళ్ళు ముగ్గురు వచ్చేసి ఏమి తప్పు చేసినా దాన్ని దాంట్లో కూడా ఒక మంచి ఇంటెన్షన్ ఉందని మా అందరికీ పోర్ట్రే చేస్తారు. అదే వీళ్ళంతా గ్రూప్గా ఆడతారు, ఏం జరిగినా కవరప్ చేసుకొని వస్తారు, మళ్ళీ వచ్చి దాన్ని అది మంచి కోసమే చేశామని పోర్ట్రే చేస్తారు అన్నట్టుగా చెప్పింది. సీత కూడా అదే అనిందనమాట, మాకు నేను ఫస్ట్ వీక్లో చూసిన nikhil వేరు, ఇప్పుడున్న nikhil వేరు, అసలు ఆ అమ్మాయి అంటే నాగార్జున గారు ముందు ఇది అనలేదు, మళ్ళీ తర్వాత రూమ్లో అంటదనమాట. అసలు sonia ని అడుగుతుంది డైరెక్ట్గా, నువ్వు చీఫా ఆయన చీఫా, నేను nikhilతో మాట్లాడుతుంటే నువ్వెందుకు వస్తున్నావు అని. అదే విషయం నాగార్జున గారితో కూడా అంటదనమాట. అసలు nikhil nikhil తన ఓన్ డెసిషన్స్ లేవు, అంత వాళ్ళు sonia తో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాడు అనేసి. నాగార్జున గారు కూడా sonia ని అడుగుతాడనమాట, నువ్వు విష్ణుని అడల్ట్రేటెడ్ కామెడీ జోక్స్ అన్నావు కదా, నువ్వు ఎలా వేరే వాళ్ళని అంటావు అనేసి. అమ్మాయి మాత్రం నేను ఆ ఇంటెన్షన్తో అనలేదు, ఆ ఇంటెన్షన్తో అనలేదు అని కవర్ చేసుకుంది. ఇంకా నాగార్జున కూడా గారు కూడా ఇంకెందుకులే ఎక్కువ ఆర్గ్యూ చేయడం అని ఎట్లా అనేసి ఇంకా వదిలేశారు. ఇంకా అక్కడికి ఆ టాపిక్ అయిపోయిందనమాట. ఇప్పటికైనా nikhilకి pridhviకి బయట ఏం జరుగుతుందో మరి అర్థమైందో, అర్థమైనా అర్థం కానట్టు నటిస్తున్నారో, లేదా sonia అంటే భయపడుతున్నారో, లేదా sonia అంటే ఇష్టమో, వాళ్ళైతే ఏమీ జరగనట్టు, అంటే sonia ఇంటెన్షన్ రాంగ్ కాదన్నట్టే నాగార్జున గారి దగ్గర ఒప్పుకున్నారనమాట. కాకపోతే విష్ణుప్రియకి నాగార్జున గారు విష్ణుప్రియ అన్న వీడియో వేసి చూపించారు. అంటే విష్ణుప్రియ nikhil గురించి ఉంటుంది, ఒక ఎర్ర గాజులు రెండు బొట్టు పెట్టేస్తే సరిపోతుంది అనేసి. తన అన్న ఇంటెన్షన్ రాంగ్, కానీ తను అక్కడ ఏం చెప్తుందంటే మేమంతా nikhilని కాంచన అంటాము, అదంటాము ఇదంటాము అని కవర్ చేయడానికి ప్రయత్నించింది. బట్ నాగార్జున గారు అయితే చెప్పారు, ఇవి చాలా సెన్సిటివ్ విషయాలు, ఇట్లా మాట్లాడకూడదు, ఇంత కేర్లెస్గా ఇలా మాట్లాడద్దు, మార్చుకొని బిహేవియర్ అని, I mean నీ I mean choice of words మార్చుకొని నీ బిహేవియర్ మార్చుకో అని చెప్పారనమాట. కానీ నాకు ఇక్కడ నాగార్జున గారు ఇంకొంచెం గట్టిగా చెప్పుంటే బాగుండేది. ఎందుకంటే తను గేమ్ గురించి nikhilని ఎన్నైనా అనొచ్చు, లైక్ తను ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాడు అనొచ్చు, తను వాళ్ళు చెప్పినట్టే వింటున్నాడు అనొచ్చు, అవంతా అనొచ్చు. కానీ అందరు కంటెస్టెంట్స్ దగ్గర అందరూ లేకపోయినా కూడా గాజులు బొట్టు ఇవన్నీ ఇవ్వాలి, దాని మీనింగ్ ఏంటి, దాని మీనింగ్ లిటరల్ మీనింగ్ తీస్తే ఎంత రాంగ్ మీనింగ్లోకి వెళ్తుంది నిజంగా విష్ణుప్రియ. కానీ కొన్నిసార్లు అమ్మాయి అలా కేర్లెస్గా ఏది వస్తే అది నోటికి యూజ్ చేస్తుంది, అది రాంగ్ కాదు. నాగార్జున గారు ఇంకొంచెం గట్టిగా తీసుకో ఉండాల్సింది. అలాగే యష్మికి కూడా ఒక వీడియో వేసి చూపించారు మణికంఠ గురించి. తను ఇక్కడ ఈ హౌస్లో మగాళ్ళ అంటే మగాళ్ళు నలుగురే అంటే అప్పుడు pridhvi వచ్చేసి మణికంఠ ఉన్నాడు కదంటే వాడు కౌంట్లోకి రాడు అని. ఆ అమ్మాయి ఇంటెన్షన్ ఏంటి? ఆ అమ్మాయి ఇంటెన్షన్ మళ్ళీ అక్కడ నాగార్జున గారి దగ్గర కవర్ చేసింది, కానీ ఆ అమ్మాయి ఇంటెన్షన్ అయితే అదే, వాడు వీక్, వాడు అది అనేసి. నిజంగా యష్మి కూడా నాగార్జున గారు ఇంకొంచెం సీరియస్గా చెప్పుంటే నాకు బాగుండదు అనిపించింది. ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్ విషయాలు, పైగా ఇంతమంది ఒక ఐదు కోట్ల మంది ఇంతమంది చూస్తున్నప్పుడు అలా నువ్వు ఒక నేషనల్ ప్లాట్ఫామ్లో పోయి వాడు మగాడు కాదు అనడము, లేదా విష్ణుప్రియ వెళ్ళేసి గాజులు బొట్టి ఇవంతా రాంగ్. అదే ఒక అమ్మాయిని అలాంటి మీనింగ్తో ఏదైనా అంటే వీళ్ళు ఇలాగే రియాక్ట్ అవుతారా? ఇది రాంగ్ అనమాట. నిజంగా నాగార్జున గారు ఇంకొంచెం గట్టిగా వీళ్ళిద్దరు క్లాస్ పీకుంటే బాగుండేది అనిపించింది. నాగార్జున గారు కొంచెం ఫన్నీగా విష్ణుప్రియ గురించి pridhvi గురించి కూడా కొన్ని జోక్స్ అవి వేస్తున్నారు. విష్ణుప్రియ నాకు కొంచెం ఎందుకో విష్ణుప్రియ బిహేవియర్ కొంచెం ఆర్టిఫిషియల్ అనిపించింది. తను ఇవాళ తన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ కానీ, తను అరిచే విధానం కానీ, తను మాట్లాడే విధానం కానీ కావాలని తను ఫేక్ చేస్తుందేమో అని నాకు అనిపించింది. మేబీ నేను రాంగ్ కూడా అయి ఉండొచ్చు, బట్ నాకైతే అలాగే అనిపించింది. మీకు ఎవరికైనా ఇలాగే అనిపించిందా? మీకు అనిపిస్తే కమెంట్లో యాడ్ చేయండి మీ ఒప్పతే. హీరో ఎవరు జీరో ఎవరు అనే గేమ్ జరిగింది కదా, హీరోగా నబీల్కి ఎక్కువ పాయింట్లు వచ్చాయి, జీరోగా మణికంఠకి ఎక్కువ పాయింట్లు వచ్చాయి అనమాట. సో నాకు nikhil కూడా ఇద్దరు నామినేట్ చేశారు జీరోగా. ఎవరెవరంటే సీత ఇంకా విష్ణుప్రియ చేశారు. దానికి వాళ్ళు ఇచ్చిన రీజన్స్ చాలా పర్ఫెక్ట్ హానెస్ట్గా చెప్పారు. ఈ హౌస్లో మేము nikhil చాలా స్ట్రాంగ్ అనుకున్నాం, కానీ తను ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాడని సీత చెప్పింది, ప్రేరణ చెప్పింది. అది నాకు బాగా నచ్చింది అనమాట. వాళ్ళిద్దరు చాలా ఓపెన్గా చెప్పారు, ఏది మనసులో ఒకటి పైకి ఒకటి పెట్టుకోకుండా. అది నాకు బాగా అనిపించింది. పోతే మణికంఠకి ఎక్కువ జీరోస్ రావడం వల్ల పాపం తను డేంజర్ జోన్లో ఉన్నానని నాగార్జున గారు చెప్పారు. ఈ రోజు అయితే ఒక్కళ్ళని సేవ్ చేశారు. సేవ్ అయింది నబీల్. నబీల్ చాలా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే తనని హౌస్లో అందరూ ఇష్టపడుతున్నారు, తను హౌస్లో అందరికీ దగ్గర హీరో అనిపించుకున్నాడు, తను ఫస్ట్ సేవ్ అయ్యాడు. నిజంగా నబీల్ ఆట కూడా చాలా బాగుంది, ఆ అబ్బాయి జెన్యున్గా ఆడుతున్నాడు. ఇంకా తను ఉన్నది ఉన్నట్టు ఏది దాచుకోకుండా మొహానే చెప్పేస్తున్నాడు. ఇంకా nikhil లాగా nikhil నాగార్జున గారు అన్నారనమాట, నువ్వు అందరి దగ్గరికి వెళ్ళి తలా ఒక మాట చెప్తున్నావు, నువ్వు అవన్నీ ఒక చోట వచ్చినప్పుడు నీకు అవి అర్థం కావట్లేదని వేరే వేరే వాళ్ళంతా nikhil అన్న మాటలు నారదుడని అన్ని మాటలు నాగార్జున గారు అన్నారు. ఇప్పటికైనా nikhil తన గేమ్ అర్థం చేసుకొని తను ఎక్కడ తప్పు చేస్తున్నాడో తెలుసుకుంటే ఇప్పటికి కూడా నిఖిల్కి ఫెయిర్ ఛాన్సెస్ ఉన్నాయి విన్ అవ్వడానికి. చూడాలి మరి ముందు ముందు గేమ్ ఎలా ఉంటుందో. అదండి ఈరోజు బిగ్ బాస్. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.